రూల్ బుక్ ఫాలో అవడం అంటే ఏదో పాలిటీషియన్స్ వాళ్ళకి ఏవో ఉంటాయండి. ఎంతవరకు మనం వాళ్ళ మాట వినాలి, ఎంతవరకు మనం నిలబడాలి. మీకు ఒక ఉదాహరణ ఇస్తానండి. ఇప్పుడు ఎవరు ఎంత వినాలన్నది ఈచ్ IAS ఆఫీసర్ మీద వాళ్ళ మీద బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి కోవిడ్ వ్యాక్సినేషన్ వచ్చింది. ఇప్పుడు చాలా ప్రెషర్ వచ్చింది కదా, ఎవరు అందరం మాకు ముందేయండి, మాకు ముందేయండి, కలెక్టర్లకి అందరికీ డ్యూటీ, మీరు ఇలా రోస్తారు, ఓల్డ్ ఏజ్ పీపుల్కి ముందు, చిల్డ్రన్కి తర్వాత, తర్వాత వర్కింగ్ ఏజ్ పీపుల్కి ఇట్లాగా ఏదో ఒక ఈ ఒక్కొక్క ఊళ్ళో పూర్తి చేసి మిగిలిన ఊరికి వెళ్ళండి, అట్లా ఏదో రూల్స్ పెట్టి వాళ్ళని ప్లాన్ చేయమనేవారు.
పెట్టుకున్నారు.
ఒక ఎమ్మెల్యే గారు వచ్చి IAS ఆఫీసర్ కలెక్టర్ గారి దగ్గర వచ్చి, సార్ మా కాన్స్టిట్యుయెన్సీలో ముందు వేయించగలరా అంటే, నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా? నువ్వు లేదు నేను అంతా ప్లాన్ చేసేసాను నేను చేయను అంటావా? లేకపోతే పర్వాలేదు మీరు వచ్చి అడుగుతున్నారు కాబట్టి నేను ప్లాన్ కొంచెం ఆల్టర్ చేసి మీ కాన్స్టిట్యుయెన్సీ ముందు ఆయనే అడుగుతున్నా, నేను ఇర్రెగ్యులర్ కాదు కదా, ఆయన ప్రజల కోసం అడుగుతున్నాడు.
అవును.
అది కొంతమంది IAS నేను చేయనండి, ఇది నేను ప్లాన్ చేసేసాను, ఎవరికి చేయను, మీ ఇవాళ మీకు చేస్తే ఇంకో 10 ఎమ్మెల్యేలు వస్తారు, నా ప్లాన్ అంతా పాడైపోతుంటారు. కొంతమంది ఏమిటంటే పర్వాలేదు నేను చేస్తాను, మీరు వచ్చి అడిగారు కాబట్టి. కొంతమంది ఆయన అడగకముందే ఎవరి ఎమ్మెల్యేలు ఎవరికైనా నేను సహాయం చేయగలను అంటారు. అట్లాగనమాట.
ఇప్పుడు IAS ఇంటర్వ్యూల గురించి కూడా మీరు.